ఓ మంచి కోడిని కొట్టు. పద, త్వరగా నడరా.
కిట తక్క తరికిట తా తే తే Ta Te Te Ta Tei Yung Ta Ha Tei Yung Tei Yung Ta Ta Tei Yung Ta.
ఏ అదిగోనే సూరజ్. క్లాస్ అయిపోయినాక బయటకు వస్తాడు. కారు ఎక్కే లోపల తన దగ్గర నంబర్ తీసుకో.
వెళ్ళవే. అయినా నేను
ఏ వెళ్ళవే,
ఇది నిన్న ఇంటికి చాలా లేటుగా వచ్చిందే. క్లాస్ అయిపోగానే దీన్ని దగ్గరుండి అమ్మ ఇంటికి తీసుకురమ్మందే. వెళ్ళవే, వెళ్ళు వెళ్ళు.
వెళ్ళవే, వెళ్ళు, చెప్తున్నాను కదా, వెళ్ళు, త్వరగా వెళ్ళు.
రా సూరజ్, నీ డాన్స్ చూశాను. కొత్త డాన్స్ ఏమైనా ప్రాక్టీస్ చేస్తున్నావా?
చేస్తున్నాను.
నీ నెంబర్?
తీసుకో, 97.
ఈరోజు బాగా క్లాస్ జరిగింది కదా.
అవునే, రేపు నేను ప్రాక్టీస్ చేయాలి.
రేపు ఈవినింగ్ అన్నావు, కన్ఫర్మా?
నేను బయలుదేరుతాను. Thank you.
okay, అలాగే.
<laughs> ఏ ఇచ్చాడా? ఏ సూపర్.
Hey super. ఏ నువ్వు పార్టీ ఇవ్వాలి. దివ్య ఇదే ఇక్కడే ఎక్కడికి వెళ్ళింది ఏమోనే.
దివ్య
రా,
రా.
ఎటెళ్ళిందోనే. దివ్యను ఎవరైనా చూసారా? లేదే, చూడలేదే. రేఖ, దివ్యాని చూసావా? లేదే. మేమందరం తను ఎవరితోనో మాట్లాడుతుంది అనుకున్నాం. నిన్నెందుకు లేట్ అయిందని అడిగినప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నానని చెప్పింది. చాలాసేపు వెతికాం, కనపడలేదు.
దివ్య డాన్స్ క్లాస్లో జాయిన్ అయ్యి వారమేగా అయింది. నీ స్కూల్లో మిగతా వాళ్ళెవరూ అక్కడ జాయిన్ అవ్వలేదు. మరెవరు దివ్యతో మాట్లాడిన ఫ్రెండు? నువ్వు ఆ ఫ్రెండ్ని చూసావా?
లేదు, నిన్న అడిగినప్పుడు ఇతను చెప్పింది.
కీర్తి, నేను అడిగే ప్రశ్నకి నువ్వు ఆలోచించి సమాధానం చెప్పాలి. It's very important. Okay? Divya తన ఫ్రెండ్కి వయసంతో చెప్పిందా? తను ఆ ఫ్రెండ్ని ఆమె, అతడు, వాడు, వీడు, అంకుల్, ఆంటీ అని పిలిచిందా?
లేదు, కొత్త ఫ్రెండ్ అనే చెప్పింది.
రితిక, బాగా చాలా టెన్షన్గా ఉన్నారు.
Sir,
If any cost you find the child, అందుకే నేను ఇక్కడ పిలిపించాను.
I'll do my best sir. ఇదిగో, అన్ని సెంటర్స్కి సిఓబి అలర్ట్ పంపాలి. Trafficking, sexual assault, ransom, kidnapping, భిక్షగాల mafia అన్ని కలిపి ఒక వైట్ నెట్ సెట్ చేయాలి.
మ్యామ్.
నెక్స్ట్ 48 అవర్స్లో తను దొరకకపోతే statistically speaking we may not find her alive.
Yes ma'am.
So let's make this quick.
Hello, నేను మాట్లాడేది అనిపిస్తుందా? అందరూ అలర్ట్గా ఉండండి.
సిద్ధు సిద్ధు,
ఇటుకొట్టు, ఇటుకొట్టు.
కమాన్ కమాన్ కమాన్, పాస్ రే, త్వరగా త్వరగా త్వరగా.
ఏ ఇటు చూడరా, రే నారాయణ, ఇటు పంపి. ఏ అదిగో వాడు వస్తున్నాడు చూడు, అదిగో ఇటు పాస్ ఇటు పాస్.
ఇటు రైట్ రైట్ రైట్. ఏంట్రా ఇలా తన్నావు?
ఓ ఛ, ఏంద్రా అలా కొట్టావు?
ఏంట్రా? అయ్యో, ఏ పెనాల్టీ మిస్ అయింది కదరా.
నువ్వెళ్ళి తప్పు, నేను వెళ్ళి, నువ్వే వెళ్ళు,
పోరా, ఎవరో ఒకరు వెళ్ళి తీసుకురావాలి. వెళ్ళండి. నువ్వే కొట్టావు, నువ్వే వెళ్ళి తేపో.
తీసుకురా పెళ్ళి.
ఇక్కడ ఫుట్బాల్ ఆడుకోవడానికి వచ్చిన పిల్లలేనండి ఆ బాడీని చూసింది. అవును.
వెనకరండి, వెళ్ళండి. చెప్పేది మీకే, కాస్త దూరంగా ఉండండి.
చిన్నపిల్లలు మనుషులైనా వాళ్ళు మానవత్వం అనేదే లేదు.
వెళ్ళండమ్మా, వెనకెళ్ళమ్మా.
పోలీస్ డిపార్ట్మెంట్ అంత త్వరగా శిక్ష పడేలా చేస్తామన్నారు. త్వరగా సాల్వ్ చేస్తారని. జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
నగర శివార్లలో ఉన్న డంపింగ్ యార్డ్ దగ్గర ఒక 6 ఏళ్ల పాపని చంపేశారు. బాడీ దొరికిన చోటికి వాళ్ళ టీం ఇప్పుడే వచ్చారు. ఈ కేసుని ఒక ఛాలెంజ్ గా పోలీసు వాళ్ళు తీసుకున్నారు. ఈ కేసుని త్వరగా ఛేదించాలని కలెక్టర్ గారు ఆదేశించారు.
ఏమైంది ఆ దివ్య దివాకర్ కేసు?
ఇదే ఆ కేస్ ఫైల్ సార్. 5 ఏళ్ల పాపని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లి ఒక ర్యాన్సమ్ కాల్ కూడా లేకుండా చంపి పడేయడం. అది కూడా మన సబ్ కలెక్టర్ రాహుల్ గారి చెల్లెలు కూతురు. ఇదిగోండి, ఇది ఆ పాప పోస్ట్ మార్టం రిపోర్ట్ కాపీ. మన శ్యామ్లలన్ సారే అటాప్సీ చేశారు. కడుపుకి లెఫ్ట్ సైడ్ రిబ్స్కి కింద అబ్డమెన్లో 42 ఇంచెస్ లోతుకి లాటరల్ స్టాబ్ డౌన్. ఒక కిచెన్ నైఫ్కి ఈక్వల్ అయిన సింగిల్ ఎడ్జ్డ్ వెపన్తో 8 సెంటీమీటర్స్ లోతుకి పొడవడం వల్లే ఆ అమ్మాయి చనిపోయింది సార్. తర్వాత నిన్న అమీర్పేట్ జంక్షన్లో ఇంకొక బాడీ దొరికింది. ఆ పోస్ట్ మార్టంని కూడా శ్యామ్లాల్ సారే చేశారు. రిపోర్టు తయారు చేస్తూ ఉండగా ఆయనకు ఒక డౌట్ వచ్చి నన్ను పిలిచారు. 5 ఏళ్ల పాప చనిపోవడానికి రీజన్ కడుపుకి లెఫ్ట్ సైడ్లో రిబ్బుకి కింద 10 సెంటీమీటర్ లోతుకి 42 మీటర్ల లెంగ్త్ ఉన్న సింగిల్ ఎడ్జ్ వెపన్తో చేసిన అబ్డమెన్ స్టాబ్ వూండ్.
ఈ పిల్లల మధ్యలో
అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉన్న 5 ఏళ్ల పిల్లలు తప్పితే ఇంకే కనెక్షను లేదు సార్. బట్ శ్యామ్లాల్ సార్ ఒక కన్క్లూజన్కొచ్చారు. ఈ రెండు మర్డర్స్కి కారణం ఒకే వెపన్, ఒకే హంతకుడు. Yes sir, we might be looking at a very different kind of crime.
Collector Rahul Nath involve అయిన కేసు ఇది. ఒక డౌట్ మీద ఎలాంటి ఇన్వెస్టిగేషన్ ఓపెన్ చేస్తే నో, నువ్వు కావాలంటే దీన్ని కంటిన్యూ చేయొచ్చు, బట్ కీప్ it quiet. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఎలాంటి యాంగిల్లో వెతుకుతున్నామని మీడియాకు లీక్ అవ్వకూడదు.
Sure sir, I can try to keep it quiet. But ఈ కేస్ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. ఇక మనం చేసిన ఈ ఇన్వెస్టిగేషన్ని రిపోర్టర్స్ ఈజీగా పసిగట్టేస్తారు. అలా జరిగితే అన్ని ఛానల్స్లో ప్రైమ్ టైమ్ హెడ్లైన్స్లో ఇదే ఉంటుంది, మన సిటీలో ఒక సీరియల్ కిల్లింగ్ జరుగుతుందని. There's one more thing sir.
Yes.
నాకు Forensic నుంచి ఒక ఫుల్ టైం మెంబర్ కూడా ఈ టీంలో కావాలి.
సి రితిక, ఇదొక అనఫిషియల్ ఇన్వెస్టిగేషన్. ఎఫ్ఎస్ఎల్లో ఉన్న 8 మంది Forensic నిపుణులతోనే ఈ జిల్లాలో అన్ని కేసుల్ని మేనేజ్ చేస్తున్నాం. నన్ను అడిగితే ఈ కేసులో ఒక వ్యక్తిని మాత్రమే నేను అసైన్ చేయగలుగుతాను. కానీ నీకు ఆ పేరు ఇష్టం లేకపోవచ్చు రితిక. మన మెడికో లీగల్ అడ్వైజర్ శామ్యూల్ జానే ఆ పేరు.
ఆఫీసు నుంచి వచ్చి నేను నా భార్య భోంచేసి పడుకున్నాం. రాత్రి తలుపు కొట్టే శబ్దం విని ఎవరాని వచ్చి చూస్తే నా వైఫ్ తలపై ఐరన్ రాడ్తో బలంగా ఒకడు కొట్టాడు. వాడు మాస్క్ వేసుకుని ఉన్నాడు. ఇప్పటికే 100 సార్లు ఈ విషయం మీతో చెప్పాను. నేను అడ్డుకుందాం అనుకున్నా, నేను ఆపాలనుకున్నాను. వాడు నా తలను గోడకేసి కొట్టాడు. నేను స్పృహ తప్పాను. స్పృహ వచ్చి నేను చూడగానే నా భార్య చనిపోయింది. ఇంట్లో దొంగతనం కూడా జరిగింది. And this is my statement.
మీ భార్య ఇంతకుముందు మీ మీద పెట్టిన డొమెస్టిక్ అబ్యూస్ కేసుని నేనే సాల్వ్ చేశాను. అది మీకోసం. మీరిప్పుడు చెప్పేవన్నీ అబద్ధాలని మీకు నాకు తెలుసు.
నిరూపించగలరా? నువ్విప్పుడు నేను అన్నదానిలో తప్పుందని నిరూపించగలవా? లేదంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా ఏదైనా ఆధారం చూపించగలవా? ఈ రెండూ నీ వల్ల కాకుంటే ఈ విషయం కాని బయటికి తెలిస్తే నేను నీకు సుపీరియర్, నువ్వు నాకు సబార్డినేట్ అవుతావు.
వీడికి ప్రూఫ్ కావాలంట.
ఏమైందయ్యా?
వాడే సార్, నాకు ఖచ్చితంగా తెలుసు. ఏ డాక్టర్ అయినా వాడి తలకు తగిలిన దెబ్బను చూసి వాడంతటా వాడే చేసుకున్నాడా లేక ఎవరైనా కొట్టారా నేను ఖచ్చితంగా చెప్పగలరా? లై డిటెక్టర్ టెస్ట్ తప్పకుండా జరగాలి సార్.
వదిలేవయ్యా, అతను బైపాస్ సర్జరీ చేయించుకుని పేస్ మేకర్ పెట్టించుకున్న హార్ట్ పేషెంట్ అయ్యా.
మన లై డిటెక్టింగ్ అప్లికేషన్ ఇస్తే దానికి పాల్గొనడానికి ఫిజికలీ అన్ఫిట్ అని ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుని కోర్టులో ఇచ్చేస్తాడు, అంతే.
దానికి ఎలాంటి అవసరం ఉండదనుకుంటాను.
హాయ్ శామ్, ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా?
బాగా బోర్ కొడుతోంది, అందుకే ఒక పాత ఫైల్ తీసి చదివాను. ఇప్పుడే వస్తాను. టెన్షన్లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉందా?
లేదు.
ఇది పేస్ మేకరా లేక ఐసీడీయా?
ఐసిడి.
కూర్చోండి సార్, కొంచెం మాట్లాడాలి. ఇది ఇంప్లాంట్ ఎక్కడ చేశారు?
లిసీ హాస్పిటల్.
సార్, ఇక లై డిటెక్టింగ్ టెస్ట్ అవసరం లేదని నా ఉద్దేశం. ఇతను తన సొంత ఖర్చుతో ఒక లై డిటెక్టర్ని తన బాడీలో ఇంప్లాంట్ చేసుకున్నాడు. దాంతో సార్ హార్ట్ బీట్ కాన్స్టెంట్గా పేస్ మేకర్లో రికార్డ్ అవుతుంది. మర్డర్ జరిగే టైంలో సార్ హార్ట్ బీట్ అన్కాన్షియస్గా ఉన్న ఆ వ్యక్తిదా లేక ఒక కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ క్రైమ్ చేస్తున్నప్పుడు స్పీడ్గా మూవ్ అయిన దాందా అనేది మనం చెక్ చేయాలి. అప్పుడు తెలిసిపోతుంది ఎస్పీ గారి స్టేట్మెంట్ నిజమా లేక అబద్ధమా అని. వాటర్ తాగండి.
Hello Raju sir. Okay, yeah, నేను తప్పకుండా రేపే వస్తాను. ఓకే సార్. అన్నట్టు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు సార్?